హలో నమస్తే, welcome to our channel. ప్రస్తుతానికి మనం ఎక్కడున్నామో తెలుసా? హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇక్కడ నుండి మనం గోవాకి ఫ్లైట్లో బయలుదేరుతున్నాము. మా గోవా ట్రిప్ విశేషాలు మీతో షేర్ చేసుకోవడానికి నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. గోవా ఫ్లైట్ టికెట్ కానీ, గోవా ట్రావెల్ ప్యాకేజ్ వివరాలు కానీ, చెక్ ఇన్ లగేజీ కానీ, అలాగే చెక్ ఇన్ సెక్యూరిటీ, ఇవన్నీ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మేము లగేజ్ని చెక్ ఇన్ కౌంటర్లో ఇచ్చాము. ఇక్కడ బోర్డింగ్ పాస్ తీసుకున్నాము. ఈ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు కేవలము చిన్న హ్యాండ్స్ హ్యాండ్ బ్యాగ్స్ మాత్రమే మా వెంట ఉంటాయి. డొమెస్టిక్ ఫ్లైట్లో ఫిఫ్టీన్ ప్లస్ సెవెన్ కేజీ అనుమతిస్తారు. మేము బోర్డింగ్ పాసులు తీసుకొని సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గరికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ బాగా జోష్ మీద ఉన్నారు, మంచి ఊపు మీద ఉన్నారు. ఎందుకంటే వారు వెళ్ళేది గోవా, అందుకే ఆ ఉత్సాహం. చూడండి వారి నడక, మాటలు.
అడు Hi hi hi, thank you. Hi అన్న. హాయ్. పురుషోత్తమతో రావడం హ్యాపీగా ఉంది.
చెక్ ఇన్ సెక్యూరిటీ అనేది విమానాశ్రయంలో అత్యంత ముఖ్యమైన ప్రక్రియ. ఇప్పుడు మేము చెక్ ఇన్ సెక్యూరిటీ లైన్లో నిల్చున్నాము. బోర్డింగ్ పాస్ మరియు ఐడి కార్డు సిబ్బంది తనిఖీ చేశారు. అక్కడి ప్లాస్టిక్ ట్రేలు ఉంటాయి. మన వద్ద ఉన్న లెదర్ బెల్టు, పాకెటు, ఫోను, చిన్న బ్యాగ్ ఇవన్నీ ట్రేలో పెడితే స్కాన్ చేశారు. ఈ ప్రాసెస్ అయిపోయింది. ఇక్కడ వీడియో షూట్ చేయరాదు. చెక్ ఇన్ సెక్యూరిటీ ప్రాసెస్ నుంచి ఇప్పుడు బయటకు వచ్చాము. సెక్యూరిటీ చెక్ దాటిన వెంటనే అక్కడ పెద్ద డిస్ప్లే స్క్రీన్లు ఉంటాయి. మన బోర్డింగ్ పాస్ పై ఉన్న ఫ్లైట్ నంబరు చూసి మన విమానము ఏ గేట్ దగ్గర ఉందో సరిచూసుకోవాలి.
మేము వచ్చినామా లేదా? వచ్చినా వచ్చినా.
కొన్నిసార్లు గేట్ నంబర్లు చివరి నిమిషాలలో మారవచ్చు. మాకు ఇలాగే జరిగింది. మాకు బోర్డింగ్ పాస్ పైన గేట్ నంబరు పదిహేను ఇచ్చారు. చివరి నిమిషాల్లో గేట్ నంబరు ఇరవై రెండుకు మార్చారు. స్క్రీన్పై ఫ్లైట్ నంబరు మరియు గేట్ నంబరు ఇస్తారు. ఇక్కడ కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎయిర్పోర్ట్లో మా ఫ్రెండ్స్ చేసే రచ్చ చూడండి.
అన్న రా కదా, అన్న రా. ఆగమైపోతాం అటు.
మొత్తం చూస్తున్నాడు. ఇక్కడ తక్కువ, అక్కడ ఎక్కువ. It's excellent tour with పురుషోత్తమతో చాలా బాగుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇక్కడ ఫొటోస్, వీడియోస్ షూట్ చేస్తున్నాము ఎయిర్పోర్ట్లో చూడండి. రేషన్ నెక్స్ట్ బదాం సార్, మీరు టచ్ చేయండి బదాం సార్.
మీరు రండి, నేను అది చేసేస్తా.
ఇదే కంటిన్యూ.
వీడియోనా? వేణు ఇటు రాకరా. బా ఏం సూపర్ వస్తుంది.
ఒకసారి అటు ఫ్లైట్ నడుస్తుంది, ఫ్లైట్. ఇప్పుడు మేము గేట్ నంబరు ఇరవై రెండుకు వచ్చాము. సైట్ సీయింగ్ గ్లాసెస్ నుంచి చూస్తే బయట ఫ్లైట్స్ మనకు కనిపిస్తున్నాయి. చూడండి, ఫ్లైట్స్ కనిపిస్తున్నాయి. గేట్ నంబరు ట్వంటీ టూలో మేము కూర్చున్న తర్వాత ఇక్కడ అనౌన్స్మెంట్ వచ్చింది. అనౌన్స్మెంట్లో విమానం పేరు, నంబరు మరియు బోర్డింగ్ సమయము గురించి చేసే అనౌన్స్మెంట్ జాగ్రత్తగా విని క్లారిఫై చేసుకున్నాము. ఒకవేళ మీరు అనౌన్స్మెంట్ వినకుంటే అక్కడ గేటు వద్ద ఉన్న ఎయిర్లైన్ సిబ్బందికి అడగండి. ఇప్పుడు బోర్డింగ్ గేటు ఓపెన్ అయింది, ఫ్లైట్లోకి వెళ్తున్నాం. బోర్డింగ్ గేటు ఫ్లైట్ సమయానికి నలభై నుంచి యాభై నిమిషాల ముందే ప్రారంభమవుతుంది. బోర్డింగ్ గేటు ఫ్లైట్ సమయానికి ఇరవై ఐదు నిమిషాల ముందే క్లోజ్ అవుతుంది. ఇది అందరూ గమనించవలసినటువంటి విషయము. బోర్డింగ్ మొదలవ్వగానే క్యూలో నిలబడి మన పాస్ మరియు ఐడి కార్డు అంటే ఆధార్ కార్డు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మేము ఫ్లైట్లో కూర్చున్నాము, మేము మా ఫ్రెండ్స్. ఇక్కడ ఇద్దరు ఇద్దరే, ఒకరు లాయర్ అయితే ఒకరు మరొకరు టీచరు. ఇక్కడ చూడండి ముగ్గురు మిత్రులు. ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకి ఎలా ఉందో కానీ, లోపల ఎలా ఉందో కానీ బయట మాత్రం హ్యాపీగా ఉన్నారు. ఫ్లైట్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా ఉద్వేగభరితంగా, కొంచెం భయంగా మరియు అమితమైన కుతూహలంతో కూడి ఉంటుంది. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేము. ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టినప్పటి నుంచే ఒక క్రొత్త ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపిస్తుంది. భారీ విమానాలు, రంగురంగుల లైట్లు, ఎటు చూసినా రద్దీగా ఉండే ప్రయాణికులను చూసి అబ్బురపడతారు. కిటికీ ప్రక్కన సీటు దొరికితే వారి సంతోషానికి హద్దులుండవు.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డొమెస్టిక్ ఫ్లైట్స్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కు సంబంధించిన విషయాలు చాలా తెలుసుకుంటారు. భవిష్యత్తులో మీరు కూడా విమానము ఎక్కవచ్చు. నాలెడ్జ్ is power, అందుకే తెలుసుకుందాం. డొమెస్టిక్ ఫ్లైట్ అంటే ఒకే దేశంలోని ఒక నగరం నుండి మరొక నగరానికి ప్రయాణించే విమానం. ఉదాహరణకు హైదరాబాద్ టు ఢిల్లీ లేదా బెంగళూరు నుండి ముంబై విమానము. ఇవన్నీ డొమెస్టిక్ విమానం. ఇప్పుడు మేము కూడా ప్రయాణం చేస్తున్నది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. ఇది కూడా డొమెస్టిక్ ఫ్లైట్. ఇది హైదరాబాద్ టు గోవా వెళ్తున్నాం. ఈ డొమెస్టిక్ ఫ్లైట్స్కు పాస్పోర్ట్స్, వీసాలు అవసరం లేదు. డొమెస్టిక్ ఫ్లైట్లో ప్రయాణం చేసేవారు ఫ్లైట్ సమయానికి ముందే రెండు గంటల ముందు ఎయిర్పోర్ట్కు చేరుకోవాలి. అలాగే విమానం టేకాఫ్ అవ్వడానికి నలభై ఐదు నిమిషాల ముందే బోర్డింగ్ కౌంటరు మూసేస్తారు. చెక్ ఇన్ లగేజీ పదిహేను కిలోల వరకు అనుమతిస్తారు. పెద్ద బ్యాగు కౌంటర్లో ఇచ్చేయాలి. హ్యాండ్ బ్యాగ్ అంటే క్యాబిన్ లగేజ్ సెవెన్ కేజీ వరకు అనుమతిస్తారు. ఇది మనతోని ఫ్లైట్లోకి తీసుకెళ్ళవచ్చు. విమానము టేకాఫ్ కావటానికి ముందు పైలట్ ఇచ్చే ప్రాథమిక సందేశము జాగ్రత్తగా వినండి. మీరు విన్న తర్వాత మీకు అర్థం కాకుంటే మళ్ళీ నేను తెలుగులో చెప్తాను.
रूप से सांस लेते रहें। अपने मास्क लगाने के बाद अपने सहयात्रियों की मदद करें। एक्सप्रेस बस पर बैठे हुए अतिथि के लिए लाइफ जैकेट आपके सेंटर आर्मरेस्ट के नीचे रखी है। विमान की बाकी सीटों के लिए लाइफ जैकेट आपकी सीट के नीचे रखी है। यदि विमान को पानी पर उतरना पड़े तो लाइफ जैकेट को इस तरह से पहने और इसकी बेल्ट अपने कमर पर बांध लें। लाइफ जैकेट को लाल टॉगल खींचकर विमान से उतरने के तुरंत पहले फुलाएं। इसे ऊपर लगे लाल ट्यूब्स में मुंह से हवा भरकर भी आप फुला सकते हैं। बच्चों के लिए केवल एक टॉगल खींचे। अगर आप ओ विंग एग्जिट का इस्तेमाल करते हैं तो कृपया लाइफ जैकेट को विंग पर उतरने के बाद ही फुलाएं। हर लाइफ जैकेट में एक बत्ती लगी है जो बैटरी के पानी से छू जाने पर जल जाती है। याद रहे, लाइफ जैकेट को सिर्फ आपातकालीन स्थिति के दौरान ही इस्तेमाल करें। बिना कैबिन क्रू के निर्देश के इसे फुलाना, छेड़छाड़ करना सख्त मना है। इस विमान पर आठ आपातकालीन निकास है, दो द्वार सामने, दो द्वार पीछे और विंग्स के ऊपर चार खिड़कियां। इन्हें निकासी संकेतों से पहचाना जा सकता है। आपातकालीन स्थिति में फर्श पर लगे फ्लोरेसेंट पट्टियां जल जाएंगी और आपको नजदीकी निकास की दिशा दिखाएगी। याद रहे, आपका नजदीकी आपातकालीन निकास आपके पीछे की ओर भी हो सकता है। अपनी और अन्य अतिथियों की सुरक्षा के लिए आपातकालीन स्थिति में अपना सामान विमान में रहने दें। सुरक्षा निर्देश पत्र आपकी सीट पॉकेट में रखा है, इसे ध्यान से पढ़ लें। धन्यवाद।
Dear guests, may we have your attention, please? We will now demonstrate the safety features of this aircraft. Your safety is our utmost concern, and as the safety features may differ from other aircrafts, we ask you to direct your full attention to the cabin crew in front of you. This is your seat belt. To fasten, insert the metal tip into the buckle and tighten by pulling the strap. To open, lift the flap and pull the ends apart. If there is a loss in cabin pressure, oxygen masks will deploy from the panels above you. Pull the oxygen mask firmly towards you, cover your nose and mouth and breathe normally. Make sure your mask
Pilot ఇంగ్లీష్లో ఇచ్చిన సందేశము నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాను. శుభోదయం, నమస్కారం ప్రయాణికులకు. మీ విమాన పైలట్ మాట్లాడుతున్నాను. ఎయిర్ ఇండియా విమాన సంస్థ తరపున మీ అందరికీ స్వాగతం. మనం మరి కొద్ది నిమిషాలలో టేకాఫ్ అవ్వబోతున్నాం. దయచేసి భద్రతా సూచనలు పాటించండి. ఒకటి, సీట్ బెల్ట్ గట్టిగా ధరించాలి. రెండవది, మీ సీటును తిన్నగా ఉంచండి మరియు మీ ముందున్న ట్రే టేబుల్ను మడతపెట్టి లాక్ చేయండి. మూడవది, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఫ్లైట్ మోడ్లో ఉంచండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. నాలుగవది, కిటికీ షట్టర్లను తెరిచి ఉంచండి. ఐదవది, ధూమపానము లేదా ఈ సిగరెట్లు ఈ సిగరెట్ ఉపయోగించడము చట్టరీత్యా నేరం. పైలట్ సందేశం తర్వాత ఎమర్జెన్సీ గైడు క్యాబిన్ సిబ్బంది ఈ విధంగా వివరిస్తారు, వినండి. ఒకవేళ క్యాబిన్లో గాలి పీడనం తగ్గితే ఆక్సిజన్ మాస్కులు ధరించాలి. ఫ్లైట్లో ప్రొవైడ్ చేసి ఉంటాయి. అత్యవసర పరిస్థితిలో నీటిపై ల్యాండ్ అవ్వాల్సి వస్తే మీ సీటు కింద ఉన్న లైఫ్ జాకెట్ ఎలా వాడాలనో గమనించండి. మీకు దగ్గరగా ఉన్న అత్యవసర ద్వారాలు ఎక్కడ ఉన్నాయో చూసుకోండి. చివరగా మాలో ప్రయాణిస్తున్నందు చివరగా మాతో ప్రయాణిస్తున్నందుకు ధన్యవాదాలు. మీ ప్రయాణం సుఖవంతంగా సాగాలని కోరుకుంటున్నాను.
అంటే వాకింగ్.
ధన్యవాదాలు. ఇప్పుడు విమానము టేకాఫ్ అవుతున్నది. పైలట్లు ఇంజన్ పవర్ పెంచగానే ఒక పులిలా గర్జిస్తుంది. సీట్లలో కూర్చొని ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా నెట్టబడతారు. రన్వే పక్కన ఉన్న లైట్లు మెరుపుల్లా వెనక్కి వెళ్తుంటే విమానం గంటకు రెండు వందల యాభై నుంచి రెండు వందల తొంభై కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. విమానము మేఘాలపైకి రాగానే కింద భూమి కనిపించదు. కేవలము తెల్లని మేఘాలు మాత్రమే కనిపిస్తాయి. విమానం మేఘాల పొరలను దాటి పైకి రాగానే ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లు అనిపిస్తుంది. కింద భూమికి బదులుగా అనంతమైన తెల్లని దూది పింజలను ఎవరో పరిచినట్లు కనిపిస్తుంది. ఆ దృశ్యము ఒక తెల్లని సముద్రాన్ని తలపిస్తుంది.
Hyderabad to Goa bus ఛార్జీలు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ట్రైన్ ఛార్జీలు సుమారు కూడా ఫిఫ్టీన్ హండ్రెడే ఉంటుంది. ఫ్లైట్ ఛార్జీలు మాత్రము నా సుమారు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. కానీ మేము హైదరాబాద్ నుంచి గోవా ప్యాకేజీలో వెళ్తున్నాము. పదివేల ఐదు వందలు ఒక్కొక్కరికి. వాళ్ళు మాకు అప్ అండ్ డౌన్ ఫ్లైట్ మరియు హోటల్, బస చేసడానికి, ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ మరియు తిరగడానికి మినీ బస్సు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో వేరే దేశాలకు వెళ్ళాలంటే ఎయిర్పోర్టుకు మూ ఫ్లైట్ సమయానికి మూడు గంటల ముందే చేరుకోవాలి. వారికి పాస్పోర్ట్, వీసా ఉండాలి. విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో మేఘాల పొరల నుంచి కిందికి రాగానే మ్యాప్లా కనిపించిన నగరం ఒక్కసారిగా ప్రాణం పోసుకుంటుంది. బొమ్మల్లాంటి ఇల్లు, చీమల్లా కదిలే వాహనాలు, పచ్చని చెట్లు పెద్దవిగా మారుతుంటాయి. విమానం తన రెక్కలను విప్పి గాలిని అడ్డుకుంటూ వేగాన్ని నియంత్రించడము కిటికీలోంచి చూస్తుంటే ఒక విప ఒక వింతైన అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు మనము గోవాలోని ఎర్రటి నేలను చూస్తున్నాం. విమానం ఇప్పుడు ల్యాండ్ అయింది. ఈ విమానం హైదరాబాద్లో పదకొండు ప్రొద్దున పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. ఇప్పుడు గోవాలో దిగేసరికి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు, అంటే గంట పదిహేను నిమిషంలో వచ్చేసింది ఫ్లైట్. చివరకు మనము లక్ష్యాన్ని చేరుకున్నాం. ఇప్పుడు అందరూ తమ లగేజ్ని తీసుకొని దిగటానికి సిద్ధమవుతున్నారు. నాకైతే మేఘాలపై సాగిన ప్రయాణం ఒక కలలా అనిపిస్తుంది. ఫ్లైట్ దిగిన తర్వాత గోవా ఎయిర్పోర్ట్లో ఫోటోలు ఫ్రెండ్స్తో దిగాము. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే గోవా ఫీలింగ్ వచ్చేసింది. హోటల్కు వెళ్ళడానికి వెహికల్ కొరకు వెయిట్ చేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గోవా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.